హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. కొన్ని కారణాల వల్ల ఇంట్లో బాగాలేదండి, నేను అందుకే డైలీ వీడియో పెట్టట్లేదు. ఆ తర్వాత రెండు కేజీల రైస్ తీసుకున్నాను. చక్కగా వాష్ చేసి వన్ డే చక్కగా పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత రెండు కేజీలకి రైస్కి తగ్గ మినపప్పు అనేది సిమ్లో పెట్టేసుకొని మంట చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు మినపప్పు బాగా వేపుకోవాలండి. మినపప్పు ఎంత బాగా వేగితే అంత బాగా వస్తాయి murukulu. ఆ తర్వాత ఇందులోకి అన్ని ఇంగ్రిడియంట్స్ యాడ్ చేసేసుకోవాలి. తడి లేకుండా బాగా ఆరబెట్టుకోవాలండి, చాలా బాగా వస్తాయి. మిల్లుకి ఇచ్చినప్పుడు కూడా పిండి అనేది మనము మెత్తగా పట్టుమనాలండి. వాళ్ళు ఒక్కొక్కసారి గరక గరకగా పట్టేస్తారు కదా. ఆ తర్వాత ఆల్రెడీ వేపి పెట్టుకున్న మినపప్పు ఉంటుంది కదా, చల్లగా అయిపోయింది, దీంట్లో వేసుకుంటున్నాను. నేనైతే ఇది ఒక గ్లాస్ వేసుకున్నానండి. రెండు కేజీల పిండికి ఒక గ్లాస్ మినపప్పు వేసుకుంటున్నాను. అందాజుగా అయితే ఇది ఒక పావు ఉండొచ్చండి. మినపప్పు ఎక్కువ వేసుకుంటే అంతా మినపప్పు అదే ఫ్లేమ్ వస్తుంది కదా, తక్కువ వేసుకున్నాను. ఆ తర్వాత ఒకటిన్నర గ్లాసు పుట్నాలు వేసుకున్నాను. పుట్నాలు మినపప్పు రెండు కలిపి వేస్తానన్నమాట నేను ఎప్పుడు murukulu చేసినా కూడా. ఇవి రెండు వేయడం వల్ల చక్కటి టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత కొన్ని మసాలాలు కూడా యాడ్ చేస్తాము మేము. ఇవి వేయడం వల్ల కూడా మీకు మంచి టేస్ట్ వస్తుందండి, చక్కటి ఫ్లేవరింగ్ కూడా వస్తుంది. కొద్దిగా సాజీరా, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే కొద్దిగా లవంగాలు, ఆ మూడే అనమాట. ఇంకే వేరే ఏమీ వేయను. అన్ని మసాలాలు కొద్ది కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువ కూడా వేసుకోకూడదు. ఆ తర్వాత ఇది మిల్లుకి ఇచ్చేసి మెత్తడి పౌడర్ లాగా పట్టుమనాలి. కొంతమంది కచ్చా పచ్చాగా పడతారు కదా, అప్పుడు కూడా మనకి murukulu అనేది సరిగా రావండి. ఆ తర్వాత ఒక పొడి క్లాత్ కూడా రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో తగినన్ని నువ్వులు, చిటికెడు పసుపు వేసి ఆ తర్వాత తగినన్ని నువ్వులు వేసుకోవాలి. ఆ తర్వాత తగినంత వామ కూడా వేసుకోవాలి. తెల్ల నువ్వులు వేసాను. ఆ తర్వాత తగినంత కారం వేసుకోవాలి. ఏది అందాజుగా వే అందాజుగానే వేస్తున్నామండి, అన్నీ ఏది మెజర్మెంట్ చేయట్లేదు. తర్వాత తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత బటర్ కూడా వేసుకోవాలి. సిక్స్టీయో ఎయిటీయో ఉంటుందండి ఈ ప్యాక్. అమూల్ బటర్ తీసుకున్నాను. ఈ బటర్ మొత్తం పడుతుంది, మీరు వెయిట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత అన్నీ బాగా కలుపుకోవాలి. మేము ఆ రోజు బటర్ డైరెక్ట్గా వేసాము, కలపడానికి కొంచెం టైం పడుతుంది కానీ కలుస్తుంది. మనం వెయిట్ చేసేస్తే ఇంకా బాగుంటుంది. అన్నీ మంచిగా కలిసేలాగా బాగా పైకి కిందికి కలుపుకోవాలన్నమాట. మీకు అల్లం పేస్ట్ కావాలనుకుంటే కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. మీరు అల్లం మురుకుల గొట్టంలో కొద్దిగా అడ్డు పడుతుంది. అప్పుడు ఏం చేయాలంటే వాటర్లో వేసేసి అల్లము ఒక చాయ్ జాలితో వడగట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో వాటర్ పోసామనుకోండి, చక్కగా వస్తాయి murukulu కూడా, మనకు అల్లం ఫ్లేమ్ కూడా వస్తుంది. ఇక్కడ అనేది మేము వేడి నీళ్ళు వేసుకోవట్లేదండి, చల్ల నీళ్ళే ఇవి. ఒక బేసన్లోకి కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ చక్కగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి పిండి. అంతా పిండి ఒకసారి కలపక్కర్లేదండి, పిండి కూడా ఉడకబెట్టక్కర్లేదు. ఈ మెథడ్లో చేస్తే murukulu కూడా క్రిస్పీగా వస్తాయి, మనకు ఎక్కువ శ్రమ అనిపించదు అనమాట. చాలా ఈజీగా అయిపోతాయి murukulu కూడా. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చక్కటి చక చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండి బాగా ఇలా సాగదీయాలండి, అప్పుడే murukulu అనేది బాగా వస్తాయి. ఇది అనేది జిగురుగా ఉండాలి, పిండి కూడా బంక బంకగా ఉండాలి. పక్కన కొద్దిగా చల్లనీళ్ళు పెట్టేసుకొని మధ్య మధ్యలో చెయ్యి కూడా ఇందులో అద్దుకుంటూ పిండిని అనేది బాగా కలుపుకుంటూ పెట్టుకోవాలండి. మురుకుల గొట్టంలో పెట్టినప్పుడు కూడా మనము పిండి ఒక్కొక్కసారి కలుపుకుంటూ పెట్టాలన్నమాట ప్రతిసారి కూడా. ఇలా చేయడం వల్ల murukulu బాగా వస్తాయండి, క్రిస్పీగా వస్తాయి. ఆ తర్వాత మురుకుల గొట్టంలో తగినంత పిండి అనేది పెట్టేసుకొని ఒక పొడి క్లాత్ మీద అన్నీ ఇలా వేసేసుకోవాలి మురుకుల్లాగా. మేము ఇది మీడియంది పెట్టాము జాలి అనేది మురుకుల్లో. అన్నీ ఒక పొడి క్లాత్ మీద ఇలా వేసేసుకుంటున్నాము. పిండి కూడా మొత్తం ఒకసారి కలపకూడదండి, పిండి అంతా ఆరిపోతుందన్నమాట. కొద్ది కొద్దిగా కలుపుకుంటూ పెట్టుకుంటేనే murukulu బాగా వస్తాయి, క్రిస్పీగా ఉంటాయి. మీరు ఫస్ట్ ఎలా చేస్తారో లాస్ట్ వరకు కూడా అలాగే వస్తాయి అన్నమాట. అన్నీ ఇలా క్లాత్ మీద ఒత్తేసుకోవాలి. ఈ మురుకుల రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నాకు కామెంట్ చేయండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా. ఆ తర్వాత ఒక ప్యా పెద్ద బాండి పెట్టుకున్నాము. ఇందులో తగినంత ఆయిల్ వేసి పెట్టుకున్నాం అనమాట. ఇది రెండు కేజీల పిండి కాబట్టి తగినంత ఆయిల్ కొద్దిగా ఎక్కువనే పడుతుందండి, కేజీన్నర ఆయిల్ పోసినట్టున్నాము. ఆ తర్వాత మంట అనేది మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ కాల్చుకోవాలి murukulu అనేది. హై కూడా పెట్టకూడదు, మీడియం కూడా పెట్టకూడదు అనమాట. అటు ఇటు పెట్టుకుంటూ ఉండాలి. ఆ తర్వాత అన్నీ వన్ బై వన్ అన్ని murukulu యాడ్ చేసుకుంటూ చక్కగా కాల్చేసుకోవాలి. హై పెట్టినా నల్లగా అయిపోతాయి తొందరగా, లో పెట్టినా సరిగా కాలవన్నమాట. అందుకే అటు ఇటు సెట్ చేసుకుంటూ కాల్చుకోవాలండి. క్లాత్ నుంచి మనం క్లాత్లో వేసుకున్నాం కాబట్టి అన్నీ ఈజీగా వచ్చేస్తాయి తీయడానికి కూడా. ఒక్కసారి అన్నీ వేసేసుకోవచ్చు, తొందరగా అయిపోతాయి అన్నమాట. వర్క్ కూడా మనకి ఇన్ని murukulu చేసామా అనిపించదు, తొందర తొందరగా అయిపోతాయి.
చూడండి ఎంత బాగా కాలిపోయాయి కదా. ఈ కలర్ వస్తే సరిపోతుంది, గోల్డ్ కలర్ లాగా. ఇంక ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకుంటూ పోవడమే, అన్నీ ఇలాగే కాల్చేసుకోవాలండి. ఓకే అండి, మరి ఒక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్. ఇదిగోండి మొత్తం murukulu రెడీ అయిపోయాయి. ఇది రెండు కేజీల murukulu అనమాట. ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసి మూత పెట్టేసుకోవాలండి. వన్ మంత్ అయినా నిల్వ ఉంటాయి ఇలా చేసుకోవడం వల్ల. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.